అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో కొంతమంది ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టడమే కాకుండా అడ్డుకున్న రెవెన్యూ అధికారులపై భూ ఆక్రమణదారులు దుర్బుసలాడుతూ దాడి చేసిన ఘటన అనకాపల్లి జిల్లాలో సంచలనంగా మారింది. మరి రెవెన్యూ వారిపై దాడి చేసిన ఘటనలో నిందితులపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే.
నెంబర్ 271 సబ్బవరంలో ఎంక్రోచ్మెంట్లు జరిగాయని మా టీంని పంపించడం జరిగింది. ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి పంపించడం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు మా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తున్నప్పుడు వీరి విధులకి అడ్డంకి కలిగించినట్టు కూడా మా నోటీసులోకి వచ్చింది. మా విఆర్ఓ గారు, ఆర్ఐ కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అడ్డ విధులు నిర్వహిస్తుండగా వాళ్ళు కొంత బాగా తీవ్రంగా ప్రొటెస్ట్ చేసి కూడా మాకు ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసు వారికి చెప్పడం జరిగింది. సిఐ గారికి, సిఐ గారు అక్కడ ఎస్ఐ గారిని అందరూ కూడా పంపించడం జరిగింది. ఆ ఇష్యూ కొద్దిగా అక్కడ సద్దుమణిగింపు చేశారు. బట్ రెవెన్యూ ఉద్యోగస్తులు ప్రభుత్వ భూముల పరిరక్షణలో భాగంగా వెలిగించిన ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్ల మీద మేము ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరంగా ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఇప్పుడు నేను దాని మీద ఇప్పుడు ఒక రిపోర్టు ఎస్హెచ్ఓ గారికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఫాలోఅప్ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఎన్షూర్ చేస్తాము. ఇక ముందు ఇటువంటివి ఎవరు కూడా చేయకుండా ఉండేందుకు గుణపాఠంగా కూడా మేము దానికి ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్గా తీసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ భూములు ప్రొటెక్ట్ చేసుకుంటాము. ఆ ప్రొటెక్ట్ చేసంలో భాగంగా ఎవరైనా మా విధులకి అడ్డం కలిగిస్తే వారి మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని ఒక మెసేజ్ పంపించడానికి కూడా మేము ఈరోజు దాని మీద ఎస్హెచ్ఓ గారికి లెటర్ పంపిస్తాము. ఒక గంట అటు ఇటు లేట్ అయినా కానీ ఖచ్చితంగా మంచి సెక్షన్స్ కోట్ చేసి వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాల్సిందిగా మేము విన్నపిస్తూ ఒక లెటర్ పంపిస్తాం.
సార్, మీ ఉద్యోగుల మీద జరిగిన దాడిని మీరు కూడా సిఫారసు చేసి పోలీస్ శాఖకి సిఫారసు చేసి పంపించారని రిపోర్టు
పంపిస్తాం.
సార్.
నిన్న ఈవినింగ్, నిన్న లేట్ నైట్ వచ్చింది, ఇప్పుడు పంపిస్తాము. ఆ ఉన్నతాధికారుల దృష్టికి కూడా రిపోర్ట్ రూపంలో పంపిస్తాం.
సార్, గతంలో కూడా పెందుర్తిలో ఎలా?
సబ్బవరం మండలం సబ్బవరం గ్రామంలోని మా యొక్క శ్రీ తహసీల్దార్ గారి యొక్క ఆదేశాల మేరకు నిన్న ఆక్రమణను తొలగించడానికి సబ్బవరం గ్రామం సర్వే నెంబర్ 255 వాగుపోరంబోకు, 271 వాగుపోరంబోకు ఆక్రమణ చేసిన వ్యక్తులపై ఆక్రమణను గుర్తించి ఆక్రమణ తొలగించడానికి మా యొక్క సిబ్బందితో అలాగే విఆర్ఏ, విఆర్ఓ, నేను మేమంతా వెళ్ళడం జరిగిందండి. ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఎంక్రోచ్మెంట్ తొలగించి ఆల్రెడీ వాగుపోరంబోకు అక్కడ లేఅవుట్ వేసిన వాళ్ళు కల్వర్ట్ వేసేసి అంతా మట్టి కప్పేసి గడ్డని వాటర్ ఫ్లో వెళ్లకుండా మొత్తం ఇచ్చేసేస్తే అవన్నీ ఆ పైపులన్నీ తీసేసి ఫ్లో యథావిధిగా వెళ్ళడానికి అది మొత్తం క్లియర్ చేసామండి. నిన్న క్లియర్ చేసి 271లో ఎంక్రోచ్మెంట్ గుర్తించి అది కూడా వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉంటే కాంపౌండ్ వాళ్ళు జేసీబీతో తీస్తున్న డిస్మెంట్లు చేసామండి.
డిస్మాండిల్ చేశారు.
చేస్తున్న సమయంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు వచ్చి,
పేర్లు చెప్పాలి.
పేర్లు నాకు పూర్తిగా ఐడియా లేదు కానీ కుమారస్వామి, అలాగే ఏం పేరమ్మా,
పేరు.
బొమ్మ ముత్యాలండి.
గొంపు ముత్యాల నాయుడు,
హైటెక్
బుల్లెట్ ఏదో అంటారు, ఆయన పేరు పూర్తిగా నాకు తెలియదు కానీ
హైటెక్
దేవుడు లవుడు సత్య, లవుడు సత్యబాబు.
హైటెక్ లగుడు సత్యనారాయణ, వీళ్ళందరూ వచ్చి పూర్తిగా జేసీబీని పూర్తిగా ధ్వంసం చేసేసారండి.
గొర్రె శ్రీనివాసరావు.
ఆ డ్రైవర్ క్లీనర్ కూడా కొట్టడం జరిగింది. నేను అప్పటికే ఆపుతున్నాను, వాళ్ళు వినిపించుకోకుండా కొట్టేశారు. మా విఆర్ఏని కూడా కొట్టారు. మరి ఆ కులం పేరుతో కూడా ఆయన దూషించడం జరిగింది.
సెల్ ఫోన్ అది
చాలా భయంకరమైన ఆందోళన క్రియేట్ చేసి భయభ్రాంతులకు గురి చేశారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డాము.
తహసీల్దార్ని చూడండి.
అలాగే వచ్చి ఎంఆర్ గారికి మేము చెప్పడం జరిగింది, సార్ ఇలా ఇలా జరిగింది అనేసి
ఎంఆర్ఓ గారికి చెప్పారట.
చెప్పాము. మరి వాళ్ళు ఆ పరిస్థితిలో మాకు చాలా భయం వేసింది. ఎంక్రోచ్మెంట్లు ఇలాంటి పరిస్థితిలో సబ్బవరం మండలంలో ఎంక్రోచ్మెంట్ రేపు పొద్దున చేయాలంటే మాకు రక్షణ లేదండి. మెయిన్ రెవెన్యూ సిబ్బంది ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ చేయడానికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది మాకు, మా మీద అటాక్ చేస్తున్నారు. మరి ఇటువంటి వారికి మాత్రం చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకోవాలని నేను కోరుతున్నాను.